నెల్లూరు నగరంలోని ములుముడి బ‌స్టాండ్ సెంటర్లో స్వామి వివేకానంద విగ్రహ ఏర్పాటుతో ఉద్రిక్త పరిస్థితి నెలకొనింది. ఈ క్రమంలో ఆజాద్ సెంటర్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగే అవకాశం ఉన్నందున పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. దీంతో సెంటర్లోని దుకాణాలన్నింటినీ మూయించివేసి పోలీస్ పికెట్ కొనసాగించారు. గత మూడు రోజులుగా ఇదే పరిస్థితి నెలకొనడంతో అటు ప్రజలు ఇటు దుకాణదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడికి చేరుకున్న ముస్లిం మైనారిటీ నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఈ ఉద్రిక్త వాతావరణం ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుందోనని దుకాణదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మాకైతే తెలియదు, నువ్వు వచ్చారని చెప్తున్నావు. ఖచ్చితంగా సీసీ కెమెరాలో వెరిఫై చేస్తాను.
చూడండి సార్, చూడండి
నేను చెప్తాను, సీసీ కెమెరా వెరిఫై చేస్తాను. ఎవడు వచ్చాడో అసలు వాళ్ళు ఎందుకు వచ్చాడో ఏందో తెలుసు. ఇక్కడి నుంచి నువ్వు చూడు, ఎవరన్నా వచ్చి అడుగు. ఇప్పుడు ఒక అబ్జెక్షన్ చేసాం, అది జరగకుండా చూస్తాం.
సార్, ఈ రోజు కూడా టిల్ సార్, టిల్ ఈ రోజు కూడా మేము మీ సపోర్ట్లోనే ఉన్నాం.
ఇప్పుడు ఒకటి మంచి చెడ్డ ఖచ్చితంగా అబ్బా, మేము కూడా చూస్తున్నాం కదా.
మేము ఎప్పుడు మీకు వ్యతిరేకంగా ఏ పని చేయలేదు మేము.
నువ్వేమో మా నువ్వేం మాకు తక్కువ కాదు, వాడు కూడా మాకు ఎక్కువ కాదు. పోలీసు పోలీసు అంతే, ఎవరైనా ఒకటే చట్టం ముందు. మేమైతే జరగనీయం, జరిగితే అడుగు, మేము ఉంటాం ఈడే.
రోజు
ఎవరు రాకూడదు, అదే న్యాయం ఎవరికైనా.
ఇప్పుడు మా ముందు అంటే నేను నా కళ్ళతో చూసా, ఎవరో కాదు, నేను ఆ ఒక అబ్బాయి వచ్చి బకెట్ తీసుకొచ్చి బాగా క్యూరింగ్ చేసుకొని ఆడ శుద్ధం చేసుకుపోయాడు.
రానివ్వలే.
అలాంటప్పుడు ఇంకా అర్థం ఏముంది?
అసలు మా వాళ్ళు ఏం చెప్పారంటే, పొద్దున నేను
రెచ్చగొట్టే పనులు, రెచ్చగొట్టే పనులు.
అది కాదు సార్,
వచ్చేటప్పటికి నేను చెప్తా, నేను వచ్చేటప్పటికి అవి తీసుకెళ్ళిపోతున్నారు ఆ రోజు.
అది అది కూడా తాకలేదు చూపిస్తాను.
నేను నేను చెప్తున్నా, మేమేం చెప్పామంటే రాత్రి అసలు అక్కడ ఏం సామాన్లు కూడా ఉంచొద్దు, ఎవరు రావద్దు, మేము డ్యూటీ నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళకి చెప్పింది. అది ఈవెన్ ఆ గుర్రం కూడా తీసేయమన్నాం. ఏంటి అక్కడ మెటీరియల్ అసలు ఏం ఉండొద్దు, ఎవరు రావద్దు, మేము చెప్పింది అది. అందుకని తీసుకెళ్తున్నారేమో అనుకున్నాం మేము.
ఇప్పుడు కానీ వాళ్ళు వచ్చి బకెట్ తీసుకొచ్చి బా
మీరు చెప్పిన తర్వాత వచ్చారు సార్, వాటర్ వేసి.
ఒకటి వాటర్ అయితే తెలియదు, తీసుకెళ్ళింది అయితే మాకు తెలుసు.
బాకాయదా
సార్ కాదు సార్, ఇది ప్లీజ్ కాదు సార్, స్థానికంగా ఉండేవాళ్ళు మాకు బాధ తెలుసు సార్.
మా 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 బాధ బాగా చెప్పుకుంటున్నాం అంతే.
అది వాళ్ళు రెచ్చగొట్టే విషయాలు చేస్తున్నారు సార్ వాళ్ళు.
అది కాదు సార్, అది సమస్య అది కాదు, అయిపోయింది కాదు, రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు.
ఇప్పుడు మాకెట్టు సార్, ఇప్పుడు
ఇప్పుడు ప్రతి విషయం
అది కాదు సార్, ఇప్పుడు ఇంత ఇష్యూ జరుగుతుంటే వాళ్ళు ఫ్రీగా వచ్చి నీళ్లు కొట్టుకుని వాళ్ళ పని వాళ్ళు క్లీన్ చేసుకుంటే ఇంకా మేమేం అనుకోవాలి? మీరు సపోర్ట్ అనుకోవాలా లేదు ఏం మీరు కాపు?
తప్పట్లేదు, ఏం లేదబ్బా.
సరే, ఇప్పుడు స్టేషన్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళని చూడండి, వాళ్ళని కాదని పోయేది ఏం లేదు.
ఎవరు దాంట్లో పోయే మాకు వచ్చే లాభం లేదు, ఎవరికి వచ్చే నష్టం లేదు, ఎవరు ఏం చేసేది లేదు.
ఇక్కడ స్టేషన్ వాళ్ళు వాళ్ళే గుర్తుపడతారు, వాళ్ళు ఎవరనేది.
అసలు అసలు మేమైతే
మా బాధ అదే, మీ కళ్ళ ముందు జరుగుతుంది,
సంవత్సరం సార్
అవును
మీ కళ్ళ ముందు జరుగుతుంది, మీరు గమ్మున్నారంటే
సెంటర్.
జరిగిందని ఎట్లా తేలేం కదా.
అటు కాదు సార్ విషయం. ఇది జరగకూడదని చెప్పి నిన్న డిఎస్పీ మేడం గారు అక్కడ అన్ని తీసుకున్నారు, అటాచ్మెంట్ చేశారు. ఎందువల్ల ఇక్కడ ఇష్యూ పెద్దది ఉంది కాబట్టి,
రాకూడదు కదా అసలు ఇష్యూ అనేది. దాని మీద ఉన్నప్పుడు మీరు ఎట్లా ఉదయం నుంచి వాళ్ళు అంతా క్యూరింగ్ చేసి వెళ్తుంటే అది ఏంది, ఎంత ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
ఇష్యూ పెద్దది ఉంది కదా సార్. ఆడ మేము వచ్చి క్యూరింగ్ చేసుకొని క్లీన్ చేసుకుని పోయేవాళ్ళు. సీసీ కెమెరా చూడండి మీరు.
అంటే ఏంది వన్ సైడా? మీరు లేరు సార్, ఉండే వాళ్ళు ఉన్నారు, అడగండి మీరు.
తమతో మాట్లాడబోతాడు.
ఏమన్నారు? సార్, అడగండి, ఏందయ్యా?
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.